హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా మేక కాలు పులుసు అండి. ముందుగా మేక కాళ్ళు ఒక 4 తీసుకొని దాన్ని కట్ చేసుకొని ఇట్లా తీసుకోవాలి. దానిలోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి బాగా ఇట్లాగా కలిపేసుకోవాలండి. ఇలాగ పట్టించి శుభ్రం చేసుకోవాలండి. దానివల్ల నీట్గా ఉండిద్దండి, నీట్గా వస్తాయి. ఇక్కడున్న నలుపు అదంతా పోయి నీట్గా శుభ్రంగా వస్తాయండి. నీళ్ళల్లో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్లోనే మంచిగా మెత్తగా ఉడికిద్దండి. కుక్కరే యూజ్ చేసుకోవాలి ఈ కాళ్ళకి తలకాయకి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఉల్లిపాయని నూరి ముద్ద చేసుకున్న పేస్ట్ అండి. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూనుడు. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కడిగి శుభ్రం చేసుకున్న ఈ ముక్కలు వేసేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసి కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇదంతా ముక్కలకు బాగా పట్టేటట్టుగా. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు నీళ్ళు పోసుకోవాలండి. ఈ కర్రీకి కొద్దిగా గోరు పులుపు తగిలితేనే టేస్ట్ అండి. 1 టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా తిప్పేసుకోవాలండి. ఒక స్పూనుడు కొబ్బరి పౌడర్ వేసుకోవాలండి. కొబ్బరి వేసుకోవటం వలన తొందరగా ఉడికిద్దండి. ఇప్పుడు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఒకసారి ఉప్పు చూసుకొని సరిపోతే కొద్దిగా వేసుకొని మూత పెట్టి విజిల్ ఒక 6 విజిల్స్ రానియాలండి. రెడీ అయిపోయిందండి మేక కాళ్ళ పులుసు. చపాతీలోకి కానీ జొన్న రొట్టెకి సూపర్ ఉండిద్దండి, రైస్లోకి చాలా బాగుండిద్దండి. మీరు ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.